కారం గత రెండు మూడు రోజులుగా వివిధ వాట్సాప్ గ్రూపుల్లో సోషల్ మీడియాలో పలు టీవీ మీడియాలో వార్తాపత్రికల్లో నాపై వస్తున్న ఒక దుష్ప్రచారాన్ని ఖండించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను అసలు విషయం ఏమిటంటే ఆ అమ్మాయి కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ మాకు దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాలుగా మాకు కుటుంబ సభ్యుల మేము చాలా క్లోజ్గా ఉంటాము మంచి రిలేషన్ మాకు మా ఇంటికి రోజు కూడా వాళ్ళ ఫాదర్ రోజు ఇంటికి వస్తూ పోతుంటారు అలాంటి సంబంధం ఉన్న కుటుంబం వాళ్ళది మాది అయితే విషయం ఏంటంటే అమ్మాయి వచ్చేసి లండన్లో వర్క్ చేస్తుండే హస్బెండ్తో పాటు ఉంటుండే ఈ మధ్య ఇండియాకి వచ్చింది ఇండియాకు వచ్చినాక అక్కడ కొద్దిగా వీసా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఉద్యోగం కావాలని చెప్పేసి అడిగితే వాళ్ళ ఫాదరే నాకు అమ్మాయి నంబర్ ఇచ్చి కమ్యూనికేషన్లో రోజు కూడా వాళ్ళ ఫాదర్తో పాటు అమ్మాయితో పాటు రోజు కూడా మాట్లాడేవాడిని కొన్ని కంపెనీలు జాబులు కూడా రిఫర్ చేసేవాడిని అయితే అసలు ఏమైందంటే ఆ అమ్మాయి లాగా ఇంకొక అమ్మాయి పేరు కూడా నా ఫోన్లో ఉంది అంటే నేను ఇక్కడ మీడియా పరంగా అమ్మాయి పేరు కూడా నేను చెప్పదలుచుకోలేదు ఎందుకంటే ఒక మహిళల పట్ల నాకు రెస్పెక్ట్ కాబట్టి ఆ అమ్మాయిల అమ్మాయి పేరు కూడా నేను చెప్పదలుచుకోలేదు అంటే సేమ్ ఒక అమ్మాయి నాతో పాటు ప్రీవియస్ కంపెనీలో పనిచేస్తుండే అమెరికాలో ఉంటుండే అమ్మాయి ఈ మధ్యన ఇండియాకి వచ్చింది ఒక అమ్మాయి సేమ్ పేరు ఉన్న అమ్మాయి ఇండియాకి వచ్చిందని తెలియగానే నేను ఏం చేశానంటే మెసేజ్ పెట్టేసి ఇండియాలో ఉంటున్నావు కదా క్రిస్మస్ హాలిడేస్కి వచ్చింది ఇండియాకు ఉన్న ఉన్నావు కదా మనం డిన్నర్ కలుద్దామని చెప్పేసి మెసేజ్ పెట్టాను సో బై మిస్టేక్ ఆ అమ్మాయికి పెట్టిపోయి మెసేజ్ అమ్మాయికి వెళ్ళింది వెళ్ళేసరికి తర్వాత రిలైజ్ అయినా నేను వితిన్ వితిన్ వన్ మినిట్లో రిలైజ్ అయిపోయాక మెసేజ్ డిలీట్ చేయడం జరిగింది సో ఈ అమ్మాయి ఏమనుకుంది అంటే ఏదో నాకు ఎందుకు డిన్నర్ పిలిచాడు ఏదో అని చెప్పేసి తప్పుగా అనుకుంది అంటే మేము ఎప్పుడు కూడా అన్న తమ్ముళ్ళ లెక్కనే అక్క చెల్ నా లెక్కనే భావిస్తూ అదే విధంగానే కమ్యూనికేషన్ చేసేవాళ్ళం ఎప్పుడు కూడా నా దగ్గర వాట్సాప్లో కూడా మెసేజ్ చూడచ్చు ఎప్పుడైనా అయితే ఇక్కడ చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పడింది మా కుటుంబాల దగ్గర కాబట్టి ఏమైందంటే తను మా ఇంటికి వాళ్ళ ఫాదర్ కూడా మా ఇంటికి తెల్లాలొచ్చేసి మా మదర్ తోటి ఫాదర్ తో కూడా మాట్లాడడం జరిగింది తర్వాత మా మదర్ ఫాదర్ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడడం జరిగింది తర్వాత అమ్మాయి ఏమందంటే అన్నం రమ్మను నేను నాన్నతో మాట్లాడతాను అని చెప్పి నా ఉద్దేశం నా ఉద్దేశంతో నన్ను పిలిచింది నేను కూడా ఇంటికి వెళ్ళాను నార్మల్గా వెళ్ళాను సో మరి అక్కడ ఏమున్నది వాళ్ళు నాకు తెలియకుండా ఒక చిన్నగా వీడియో ప్లాన్ చేసుకున్నట్టు లేదన్నా నన్ను ఇచ్చా ప్రయత్నం చేసిరా మరి ఎందుకు తెలియదు కానీ సడన్గా నేను వెళ్ళి కూర్చోగానే అమ్మాయి వచ్చి నా పైన దాడి చేయడం జరిగింది దాడి చేసేటప్పుడు నేను మీరు చూసి ఉంటారు వాళ్ళ ఫాదర్ కూడా అక్కడ ఆపుతున్నారు సరే అది అయిపోయాక కూడా చాలాసేపు దాదాపు గంట సేపు ఇంట్లో ఉన్నాను గంటసేపు మాట్లాడాను మాట్లాడి మళ్ళీ వచ్చేసాం ఇది జరిగింది పదమూడవ తారీఖు డిసెంబర్ రోజు అంటే దాదాపుగా ఇరవై ఐదు రోజుల క్రితం ఇరవై రోజుల క్రితం అయిన సంఘటన తర్వాత ఎందుకో కానీ ముప్పై ఒకటి రోజులు సడన్లీ అన్ని వాట్సాప్ గ్రూపుల్లో ఇవన్నీ కూడా చిన్న వీడియోని వైరల్ చేయడం జరిగింది ఇక అందరికీ ఒకసారి ఈ విషయంలో ఎక్స్ప్లెనేషన్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను చ న్యాయపరంగా కానీ చట్టపరంగా నేను దేనికైనా సరే ఇన్వెస్టిగేషన్ నేను సిద్ధమే ఉంటాను దీనికి దేనికైనా నేను సహకరిస్తాను అందరూ కూడా మీరు ఈ విషయాన్ని గ్రహించాలని చెప్పేసి కోర్టు సెలవు తీసుకుంటున్నాను